రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలంలోని లష్కర్ గూడ గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచే భక్తులు ఆలయానికి పోటెత్తారు. వేద మంత్రోచ్చరణల మధ్య పూజారులు కళ్యాణోత్సవాన్ని చేపట్టారు. అనంతరం సీతారాముల కళ్యాణం ఆలయ ప్రాంగణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడింది. కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించగా ఈ సందర్భంగా దేవుడికి తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు. ఆలయాన్ని రంగుల కాంతులతో శోభాయమానంగా అలంకరించారు. శోభాయాత్రగా నిర్వహించిన కళ్యాణం భక్తులను ఆకట్టుకుంది. ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, స్థానిక ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ కళ్యాణ మహోత్సవం గ్రామానికి గౌరవాన్నిచ్చిందన్నారు. భక్తులు తరలివచ్చి మహోత్సవాన్ని విజయవంతం చేయడంపై ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, స్థానికులు, మహిళలు, యువత, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు లష్కర్గూడ గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ఇందిరా కొండల్గౌడ్ గారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతున్న శుభ సందర్భంలో ఈరోజు లష్కర్గూడ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని తిలకించి పునకితులైపోయారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణం. రాములవారి చరిత్ర మరి కొన్ని లక్షల వేల సంవత్సరాల కింద చరిత్ర ఈరోజు కూడా ఒక మానవ జీవితం ఎలా ఉండాలంటే ఉదాహరణకు శ్రీరామచంద్రుల వారిని గుర్తు చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా భార్యాభర్తలు ఎలా ఉండాలంటే రాముడు సీతలాగా ఉండాలనుకుంటాం. ఒక అన్నదమ్ములు ఎలా ఉండాలంటే రామలక్ష్మణులాగా ఉండాలనుకుంటాం. మరి ఆ రోజు తండ్రి కొడుకులు ఎలా ఉండాలంటే ఒక దశరథ మహారాజు ఒక రామునిలాగా ఉండాలనుకుంటాం. ఆ రోజు వివాహమైన వెంటనే రామచంద్రుల వారు తండ్రి మాటకు కట్టుబడి 14 సంవత్సరాలు ఒక్క మాట కూడా వనవాసానికి వెళ్ళాలంటే ఒక్క మాట కూడా తండ్రి మాటను ఎందుకు నేను వెళ్ళాలని అడగకుండా ఆ రోజు వనవాసం చేసి ఈరోజు మరి ఆయన ఒక గొప్పతనాన్ని గుర్తు చేసుకునే రోజు, ఆయన జన్మ రోజు, జన్మించిన రోజు, అదేవిధంగా ఈరోజు కళ్యాణమైన రోజు, పట్టాభిషిక్తుడైన రోజు. మరి ఈరోజు ప్రతి ఇంట ప్రతి ఒక్కరు కూడా శ్రీరామచంద్రుల వారిని కొలుస్తూ ఉంటారు. మరి లష్కర్గూడ గ్రామంలో కూడా ఈరోజు గ్రామస్తులందరూ వచ్చి అంగరంగ వైభవంగా ఈరోజు కళ్యాణం, రాములవారి కళ్యాణం తిలకించి జరిపించడం జరిగింది. ఈ లష్కర్గూడ గ్రామ ప్రజలు రాములవారి ఆశీస్సులు ఉండాలని, హనుమంతుని ఆశీస్సులు ఉండాలని, అందరూ కూడా చల్లగా ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా గత 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి కార్యక్రమం జరిపిస్తున్నాను.
ఈ గ్రామ ప్రజలు అందరూ సుభిక్షంగా, ఆరోగ్యంగా అందరూ మంచిగా ఉండాలని దేవుని వేడుకుంటూ అందరి తరపున చేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహించినప్పటి నుంచి కొంతమంది యువకులు కూడా ముందుకు వచ్చి అన్నదాన కార్యక్రమం కానీ ఇవి కానీ ఈ సంవత్సరం ఇప్పుడు జడ్పీటీసీ మా కొంతమంది యువకులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదానం చేస్తున్నారు. చాలామంది యువకులు మైక్ సెట్, లైటింగ్ చూసి కొంతమంది అందరు చేస్తున్నారు. ఇప్పుడు అందరు ఆ ఉత్సాహానికి మనం కూడా ఈ చేయాలని చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది మాకు కూడా. అభివృద్ధి ఇప్పటివరకు చేశాము, ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి చేసేటి. ఒకటి ఏది మండపం కట్టాలని ఉన్నది, దాన్ని కూడా కట్టాలని చూస్తాం. 1 ఇయర్ 2 ఇయర్స్ లోపల కూడా ఆ మండపాన్ని కూడా నిర్మించాలనుకుంటున్నాం. సరే, అందరి సహకారం ఉంటే అది కూడా చేస్తాము. ఊరి అభివృద్ధి కోసం గ్రామానికి దేనికైనా కానీ ఈ గుడి దగ్గర చాలా ఉన్నాయి ఇంకా కార్యక్రమాలు చేయాలంటే, కానీ కొంతమంది సహకరిస్తే చేయొచ్చు. అది ఇప్పుడు చాలా మంచిగా జరుగుతున్నది. అందరూ బాగుండాలని చేసి ఈ కార్యక్రమం జరిపిస్తున్నాం. వచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ ఎక్కువ వచ్చారు. కాకపోతే పోయినసారి లెక్కనే అంతా ఏర్పాటు అదే, కానీ పోయినసారి కూలర్స్ లేవా? ఉన్నాయి, కొన్ని చేస్తూనే ఉన్నా, కొన్ని కొన్ని భోజనం ఫుడ్ అని అన్ని అన్ని వెరైటీగా పెట్టించినాం. ఇప్పుడు పెట్టారు కూడా అన్నదాన దాతలు రమేష్, దాసు, నాగేష్, మురళి, జంగమయ్య, ఈ ఐదుగురు కలిసి అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. తర్వాత ఎవరు ఇప్పుడు శేఖర్ మాజీ సర్పంచ్, ఈ సౌండ్ సిస్టమ్ నాతి శ్రీశైలం, వీళ్ళందరూ అందరూ ఒకరొకరు ఒకరు అందరూ చేస్తూనే ఉన్నారు.
తోచిన విధంగా అందరు సహకారం.
భోజనం కాడికి అందరూ చేస్తున్నారు దేవుని గురించి.